Double smart చూశాను. సినిమా అయితే చాలా బాగుంది. ఇది పూరి గారికి మంచి కంబ్యాక్ అని చెప్పాలి. ఫస్ట్ హాఫ్ కొద్దిగా లాగున్నా కానీ సెకండ్ హాఫ్ బాగా తీసుకెళ్లారు. దాని తర్వాత పూరి గారికి, రామ్ గారికి, మణి శర్మకి ముగ్గురికి ఇది మంచి కంబ్యాక్ అని చెప్పాలి. లైగర్ తర్వాత, లైగర్ చూసిన తర్వాత ఇది చాలా బాగుంది. అండ్ ఆల్సో స్కంద తర్వాత రామ్ గారికి కూడా చాలా మంచి సినిమా పడ్డది ఇదైతే. ఈ స్మార్ట్ శంకర్ చూసిన నచ్చిన వాళ్ళందరూ ఈ సినిమాకి రావచ్చండి. సో అది కొంత ఫస్ట్ హాఫ్ కొద్దిగా బోరింగ్గానే ఉంటుందండి. సెకండ్ హాఫ్ వచ్చేసి కొద్ది, ఫస్ట్ హాఫ్ వచ్చేసి కొన్ని సీన్లు ఉంటాయి, ఆలీ గారి కామెడీ ఉంటుంది. సో అది ఎందుకు వస్తుందని అసలు తెలియట్లేదు. దానికి ఇంకా మధ్యలో ఎక్కడ కనెక్ట్ చేస్తారనుకున్నాను. సో అంతగా అండ్ అలానే ఆయన ఏం వాడుకోలేదండి. జస్ట్ ఊరికనే సినిమాలో పెట్టుకున్నామంటే పెట్టుకున్నాం అన్నట్టుంది అంతే. సాంగ్స్ అయితే రెండు సాంగ్లు బాగున్నాయండి అంతే. స్టెప్ అమార్ ఒకటి, ఇంకోటి ఇది. సంజయ్ దత్ గారి క్యారెక్టర్ బాగుందండి. అది చిన్న లెంత్ క్యారెక్టర్ ఉంటుంది అనుకున్నాను, కాకపోతే అది ఫుల్ లెంత్ క్యారెక్టర్ ఇచ్చారు. అండ్ ఆయన న్యాయం చేస్తారు క్యారెక్టర్కి. రామ్ యాక్టింగ్ అయితే ఎప్పుడు చాలా బాగా చేస్తారండి. ఆయన బాగా చేశారు. దాని తర్వాత రామ్ గారు చాలా బాగా చేశారు. హీరోయిన్ అందరు న్యాయం చేశారు. కాకపోతే ఇంకా సినిమాలో కొద్ది కంటెంట్ ఇంకా బాగుంటే ఇంకా బాగుండేది. అంటే ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి స్మార్ట్ శంకర్, డబుల్ స్మార్ట్ శంకర్కి. స్మార్ట్ శంకర్ చూసిన తర్వాత సినిమా యావరేజేనండి. కాకపోతే ఉండే నాలుగు సినిమాల్లో ఇదే కొద్దిగా బెటర్ అని టాక్ వింటున్నాను. సో అందుకనేసి ఇది ఈజీగా కలెక్ట్ చేస్తుంది డబ్బులు. హీరోయిన్ యాక్టింగ్ కూడా బాగా చేసిందండి. కాకపోతే ఆవిడతో కూడా కొన్ని లాగ్ సీన్స్ ఉన్నాయి. ఒక 15 మినిట్స్ కట్ చేసి ఉంటే ఇంకా బాగుండేదని అనిపిస్తుంది. ఆలీ గారి సీన్స్ అయితే ఒక 5 మినిట్స్ ఈజీ కట్ చేయొచ్చు. అది అసలు సినిమాలో వేస్ట్. అది రేటింగ్ 2.75 ఇస్తానండి.
ఇస్మార్ట్ డబల్ ఇస్మార్ట్ శంకర్. ఎవరైతే పూరి సార్ పని అయిపోయింది అన్నారో ఈ సినిమాతో వాళ్ళకి గుణపాఠం. సినిమా మాత్రం సూపర్ భయ్యా. నేను as a Puri sir diehard ఫ్యాన్గా చెప్తున్నా, యాజ్ ఎ కామన్ మ్యాన్గా చెప్తున్నా. ఎవరైతే పూరి సార్ పని అయిపోయింది అన్నారో వాళ్ళు వచ్చి మూవీ చూస్తే సైలెంట్గా గమ్ముని ఇంటికి వెళ్ళిపోతారు. ఓకే, నీకు చెప్తుంది అదే కదా భయ్యా, నీకు ఏమర్థమైంది నేను చెప్పింది? Cinema blockbuster. Okay, ఎవరు చెప్పాలా, నీకు ఈ షర్ట్ నచ్చింది, నాకు ఈ టీ షర్ట్ నచ్చింది, నీకు నాకు తేడా ఉంటాయి. మన చేతుకున్న 5 ఏళ్ళే ఒకలా ఉండవు, ఒక్కొక్కరు మైండ్ ఒక్కొక్కలా ఉంటుంది. అంటే యాక్చువల్గా ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. పిచ్చో కామెడీ బ్రో. యాక్చువల్గా అంటే నార్మల్ ఆలిగార్ కామెడీ అంటే లైట్గా నార్మల్ క్యారెక్టర్ చేస్తారు, బట్ అమెజాన్ ఫారెస్ట్లో ఒక వింత క్యారెక్టర్ని తెచ్చి ఆ థాట్ పెట్టి చేశారు. మీరు చూస్తే మాత్రం డెఫినెట్గా పిచ్చెక్కిపోద్ది. అన్నీ ఉన్నాయి, romance, comedy, entertainer, dance, Ramanna dance, Puri sir dialogues అయితే చెప్పాల్సిన అవసరం లేదు. AK-47 పేలిపోతాయి. ఇవన్నీ మీకు కొత్తగా చెప్పాల్సిన డైలాగ్ అంటే ఇప్పటికంటే ఇప్పుడు చోట్ చింత మార్ ముంత, మార్ ముంత చోట్ చింత. ఓకే.
చెప్ప చితక్ కొట్టేశాడు మామూలుగా యాక్టింగ్ సూపర్ పర్ఫార్మెన్స్ మాత్రం. పూరి జగన్నాథ్ ఒక సాంగ్లో వచ్చాడు, ఎక్సలెంట్గా చేశాడు.